సైడ్ <laughs>

आ दुर गए अंदर ना एक सेकंड दिस क्वेश्चन हां हां ना फोन ला दो फोटो जेसको ना स्पाइक एटी स्पाइक एटी हेलो नाना बाणवा हां ना सेवन <laughs>

అద్భుతమైన స్వామి గారి అయింది సో నాకు ప్రతి సినిమాకు ముందు అలవాటుపోండి అక్కడ నైట్ అల్పిరి ఎక్కువ వచ్చి మార్నింగ్ చాలా బ్రహ్మాండమైన అయింది సో పద్నాలుగు రిలీజ్ కాబట్టి మళ్ళీ రిలీజ్ తర్వాత కూడా లైలాకి రావడం జరుగుతుంది నెక్స్ట్ ప్రస్తుతం అయితే పద్నాలుగు లైలా రాగానే అది వారం కాగానే నెక్స్ట్ ప్రాజెక్ట్ అయినా నెక్స్ట్ నెక్స్ట్ సీతారాలు వారు పంకీ అని ఉంది ప్రస్తుతం రైలానా సార్ కుటుంబ కుటుంబ సమేతంగా వచ్చి ఎంజాయ్ చేసే మంచి కామెడీ సినిమా డెఫినెట్లీ అమ్మాయి వేషం వేయడం అనేది కెరీర్లో వన్ ఆఫ్ ది స్పెషల్ ఫిలిం డెఫినెట్లీ కుటుంబం అంతా వచ్చి ఎంజాయ్ చేసి మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్ సో ఈరోజు ఇక్కడ రత్తమ్మ అనే సాంగ్ మన ఎస్వి కాలేజ్లో రిలీజ్ చేస్తున్నాము ఫోక్ సాంగ్ ఆరో తారీఖు ట్రైలర్ వస్తుంది